Friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇంకా ఈరోజు ఈవినింగే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. అయితే నిన్న ఊరికి పోయి వచ్చినాము. ఇక పొద్దుగాల మైసమ్మ డ్యూటీకి వెళ్ళిపోయింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే నేను కూడా ఊబర్ లాగిన్ చేసిన. 10 o'clock 9 o'clock login చేస్తే నాకు 12 దాకా కూడా బుకింగ్ పడలే. షామీర్పేట దాకా పోయినా. ఇంకా 12 o'clockకి మొన్న రెండు కంపెనీలలో పేపర్లు ఇచ్చి వచ్చిన. అయితే ఒక కంపెనీ అయినా ఫోన్ చేసిండు, అన్న మరి ఈ రోజు నుంచి వస్తావా, కొంచెం నీ బండి అటాచ్మెంట్ కానీ ఇంకో 3 రోజులు టైం పడుతుంది యాప్లో. అంటే ఈ రోజుల్లో మొత్తం ఏమైందంటే పికప్ డ్రాప్లు అన్న మొత్తం అంతా ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లోనే అయిపోతున్నాయి అంట. మనకు యాప్ అప్డేట్ కానీ ఒక 3 రోజులు టైం పడుతుంది అన్నాడు. మరి అప్పటిదాకా వేరే బండి నెంబర్ మీద చేసేసుకొని నువ్వు రాసేసుకొని నీ పేమెంట్ నీకు వస్తుంది అంటే సరే అన్న పంపించమని చెప్పిన. అయితే ఇప్పుడు 7 o'clock login ఇచ్చిండు అనమాట. ఇంకా 12:30 1 గంట దాకా ఆనే వెయిట్ చేసిన. 12:30 అయింది అనుకో అన్న షామీర్పేటలో. ఇంకా ఆ నుంచి వెళ్ళి పోయినా మళ్ళీ నైట్ నిద్ర సరిపోదని చెప్పేసి ఇంటికి వచ్చిన, ఒక గంట సేపు పడుకున్నా. ఇంకా ఇప్పుడు 4 టైం వచ్చేసి 4 అవుతుంది, పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా పిల్లలు రాగానే పిల్లలతో కొద్దిసేపు ఉండి మనం 4:30కి నుంచి బయలుదేరిపోవాలి. సరే ఇప్పుడైతే పోయి పిల్లలు అయితే తీసుకుందాం. ఓకే మమ్మీ వచ్చేస్తారా మీరు? నేను వద్దాం అనుకుంటున్నా. మమ్మీ డ్యూటీ పోయింది కదా, వస్తుంది, అందుకే నన్ను రమ్మని నన్ను పంపించింది. లేదు మీ దగ్గరికి వస్తున్నా నేను.
ఎందుకు? పప్పు బాగా నొప్పి ఉంది, బాగా నొప్పి ఉంది.
ఏమైందన్నా? అరే ఏమైందంటే నొప్పి ఏందంటే
చికెన్ అంటే
చికెన్ తిని ఎవరు తిని చికెన్ తినొద్దని చెప్పారు కానీ డాక్టర్ చెప్పిండు.
అవునా? లాస్ట్ టైం ఫైనల్ నేను తిను అన్నాను. ఇందాక ఫిష్ ఉంది.
ఫిష్ తింటే ఏం కాదు, చికెన్ తినొద్దు.
ఫిష్ తింటే ఏం కాదు, అసలు నాన్ వెజ్ ముట్టదు అని చెప్పింది.
నాన్ వెజ్ ఉంటుందని చెప్పిండా? అయ్యో మమ్మీ తీసుకుపోతుందిలే.
నువ్వే తీసుకో. అపార్ట్మెంట్
ఈ సారి ఏం తొందరగా వచ్చిండు?
రోజు అక్క కాడ తెలుస్తుంది రోజు.
రోజు నువ్వే తెలిసి వస్తున్నావా?
మమ్మీ కొడతానని వచ్చింది.
మరి అందుకే మా స్కూల్ అయిపోగానే ఇద్దరు కలిసి వచ్చేసేయాలి.
ఏ నేను దానికి రాలే. అదే నేను రోజు తెలియొస్తున్నా,
దేనికి వచ్చినావు? అందుకే తొందరగా వచ్చినావు ఎలా?
రోజు తెలియొస్తున్నా. పప్పు తోటికి పోతావా?
పోతే ఇప్పుడు మీరు వచ్చేదాకా ఉండి మీరు వచ్చినాక పోదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా.
అందుకు పోయి ఒక్కరోజు
అమ్మ చిన్నది ఇన్ని రోజులు చాలా రోజులు అయితే పోక డ్యూటీకి.
అన్నం తినువు, మళ్ళీ తినువు.
తిన్నా నేను ఆల్రెడీ. వద్దు.
నాకు బుగ్గని ముందు బుగ్గని కొనేవా?
ఏంటిది?
మ్యామ్ తిట్టింది నన్ను. బుక్లో హోంవర్క్ రాయలేదు, హోంవర్క్ బుక్లో రివిజన్ పెట్టింది మాకు. అందుకే నాకు డబ్బు కావాలి.
రబ్బుకా? పాత బుక్లు ఏం లేవా?
నాకు తెలియదు తెలుసు.
సరే కొనిస్తుంది.
నాకు ఇప్పుడే నాకు కూడా
నీకెందుకు మరి అదే ఎగస్ట్రాలంటే.
మనకంటే దేనికి
అయ్యా మొహం కడుక్కున్నాడు. ఆ స్వెటర్ పే ఫస్ట్, ఆ స్వెటర్ పే ఈ మొహం కడుక్కురా దానాడు.
అందుకు
సరే, దా, దా, దా. మొహం కడుక్కొని రావాలి నాన్న.
రోజా?
రోజు కడుక్కోవాలి ముఖం.
అక్క కూడా ఒక కారు పట్టుకుని వస్తుంది.
అక్క కూడా మొహం కడుక్కుంటుంది ఇప్పుడు. చిన్న మొహం కడుక్కో బేటా. చిన్న అక్క రోజు కడుక్కుంటుంది, నువ్వే కడుక్కో.
ఆపా, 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 మొత్తం యాక్టింగ్ చేస్తుంది.
యాక్టింగ్ కాదు, నిజంగా కడుక్కుంటుంది అక్క.
నువ్వు యాక్టింగ్ అయితే చెప్తున్నా, నువ్వు యాక్టింగ్ చేస్తావు అంటే చేస్తుంది.
ఎందుకు? ఆగు. అయ్యో. కోతులు. దా నడు.
పప్పు చూసుకో.
దా, దా, దా.
ఇలా హాస్పిటల్ తీసుకోమను.
సరే, చెప్తుంది.
మా ఫ్రెండ్ నాకు జండు బామ్ ఇచ్చింది.
ఎందుకు?
తల్లి వస్తున్నాను, ఇద్దరు కలిసి ఏం చేసుకున్నాం.
జెండు బామ్ పెట్టుకురా?
నేను ఎందుకు కొట్టుకున్నాను?
ఏ, మీరు కొట్టుకుంటే కొడితే చెప్తున్నాను అన్నాను. నడు, లోపల నడు. అగో, మొహం కడుక్కున్నావా? మొహం కడుక్కొని లోపల రమ్మని చెప్పిన డాడీ నిన్ను.
ఫోన్ పెట్టి పో, ఒక్కరోజు.
సరే, ఫోన్ ఇంట్లోనే ఉంటుంది. ఫోన్ ఇంట్లో ఉంటుంది ఇప్పుడు. సరే, అన్నం వేస్తారా? అన్నం ముందు, అన్నం ఉందా? కడుక్కోను. అన్నం దా. అన్నం ఉంది, కర్రీ ఉంది, కర్రీ ఉంది, చిక్కుడుకాయ కర్రీ. ఇదేంటి, పాలా? సరే, నేను చాయ్ పెట్టుకుంటా.
నాకు.
నువ్వు అన్నం తిన్నానా?
నాకు చాయ్.
ఉమ్?
నాకు పప్పు గిరి ఇంటికి పోయి మమ్మీ రోజు చూసుకుంటది.
ఏందిరా?
గిరి పైనాపిల్ తిన్నా సండే.
ఏందా? కాఫీ అది.
మమ్మీ కాఫీ ఒకసారి.
వద్దు.
Mummy coffee. చిన్న చిన్న పిల్లలు తాగుతారు.
తాగొద్దు కాఫీ, కాఫీ తాగొద్దు.
నేను నీకు జంప్ చేస్తా. ఒక్కసారి కాదు పాప.
గా ఒక్కసారి చికెన్ తింటే ఏమైంది పప్ప?
అది ఒక్కసారి కాదు, రోజు తింటే ఇట్లా అవుతుంది.
అంత రోజు ఎప్పుడు తిన్నావు చికెన్? ఎప్పుడు ఒక్కసారి తిన్నావు?
అప్పుడు ఫంక్షన్ కి తిన్నా.
ఆ, ఒక్కసారే తిన్నావు.
ఆ చికెన్ కాదు, ఆ చికెన్ కాదు, చికెన్. అరే అరే, పుల్లగా ఉన్నప్పుడు మనం ఫంక్షన్ పోయినాం కదా, సబ్స్క్రైబర్ వాళ్ళకి. పుల్ల అద్దుకొని తింటే అది చికెనేగా.
చికెనే. మరి ఎప్పుడో తిన్నావు.
చికెన్ పూడి అంటే.
బాయ్ చిన్న, జాగ్రత్త.
పప్ప, ఇంటికి ఎవరు వస్తారు?
తాత వస్తుండు, పెళ్లి పత్రిక ఇస్తాడట. ఇంటి అడ్రస్ చెప్పిన.
దాని పక్కన ఎవడు? అమ్మాయి అవుతుందా?
ఆ, వస్తారు వాళ్ళు. మామ తాత వస్తాడు, పత్రిక ఇస్తాడు. నేను వెళ్తున్నా, మళ్ళీ పొద్దున వస్తా, సరేనా? బాయ్.
నైట్ రావా?
నైట్ రాను.
ఎందుకు?
నైట్ డ్యూటీ ఆడ.
అదే.
పక్కన వచ్చి పండుకుంటావు.
సరే బాయ్. సో బండ్లకైతే వచ్చేసిన ఇప్పుడే. టైం వచ్చేసి 4:29. పొద్దుగాలనే ట్యాంక్ ఫుల్ పెట్రోల్ పోపించిన. ఇంకోటి ఇక కంపెనీకి అవసరం అంటే పొల్యూషన్ కూడా తీపిచ్చేసిన. ఏదో కొత్త అంటే వేరే ఒక కొత్త డ్యూటీ పోతున్నా, కంపెనీ కొత్తది, ఏదో లోపల కొంచెం టెన్షన్ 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 అవుతుంది. కానీ ఇక తప్పదు, ఏదైనా చేసుకోవాలి ఇక. ఎందుకు అంత భయం భయం, ఎందుకు ఇట్లా అవుతుందో నాకు అర్థమవుతలేదు. సరే ఇప్పుడైతే నైట్ డ్యూటీ పోదాము. పికప్ వచ్చేసి తిరుమలగిరి నుంచి ఉందంట. ఇంకా ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పటికైతే పికప్ పాయింట్ దగ్గరికి వచ్చిన. పికప్ వచ్చేసి తిరుమలగిరి, అంటే లాల్ బజార్ నుంచి వెళ్ళి ఇటు కనాజిగూడ వెళ్ళే రూట్లో అనమాట. ఇక్కడ నుంచి పికప్ ఉంది. ఇంకో 15 నిమిషాలు టైం ఉందన్నమాట. నేను 5:15కే వచ్చేసిన ఇక్కడికి. ఇంకా వాళ్ళు ఎంప్లాయీస్ నెంబర్స్ అయితే పంపించలేదు, ఎందుకంటే లేడీ ఎంప్లాయీస్ కదా, ఎంప్లాయీస్ నెంబర్ డైరెక్ట్ ఇవ్వరట. వాళ్ళు పికప్ పాయింట్ దగ్గర పోయిన తర్వాత వాళ్ళే ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు, వాళ్ళు వచ్చేస్తారు. సరే ఇంకో 10 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత పోయి పికప్ చేసుకొని కంపెనీకి వెళ్ళిపోదాం. ఫైనల్గా కొత్త కంపెనీలో 2 పికప్లు అయితే సక్సెస్ఫుల్గా చేసేసిన. ఇప్పుడు మళ్ళీ బేగంపేట వెళ్ళాలి. బేగంపేటలో 2 డ్రాపులు ఉంటాయి, ఆ 2 డ్రాపులు కొట్టి రావాలి. కొట్టించిన తర్వాత 4:30 కన్నా 5 o'clock కన్నా ఒక డ్రాప్ ఇస్తున్నాడు. మళ్ళా ఇప్పుడు 6 o'clock 6:30కి ఇంటికి లాగౌట్ ఇస్తున్నాడు. ఇక చూద్దాం ఏదవుతుందో, ఏదైనా సెట్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో 11 గంటల నుంచి 3 గంటల దాకా టైం ఉంటుంది. ఆ మధ్యలో కూడా ఏమైనా ఉన్నాయంటే వచ్చి ఇక్కడ కొట్టేసి పోవాలి. ఒకటి మినిమం ఒక రోజు 6-7 అయితే మనకు కొంచెం ఏమైనా వర్కౌట్ అవుతుంది, తుర్కపల్లి నుంచి వస్తున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే ఇప్పుడు బేగంపేట పోవాలి. నుంచి ఒక లాగి అంటే ఊబర్ ఆన్ చేద్దాము. కనీసం ఒక 200 వచ్చినా కానీ మన ఖర్చులకు వెళ్తాయి. ఇంత పొంగనాలు చట్నీ వేసుకోవాలా? ఎంతరా ప్లేట్?
40.
40? చట్నీ ఓకే. గుంత పొంగనాలు ఇప్పుడు గుంత పొంగనాలు అయితే తీసుకున్నా. ఆకలి వేస్తుంది, కొంచెం తినేసి ఊబర్ లాగిన్ చేసి బేగంపేట సైడ్ ఒక డ్రాప్ పడితే ఆ డ్రాప్ తీసుకొని పోయి బేగంపేట డ్రాప్లు కొట్టుకోవాలి. కానీ గుంత పొంగనాలు ఇది నేను ఫస్ట్ టైం తింటున్నా. చాలాసార్లు చాలాసార్లు చూసిన రోడ్ల మీద, కానీ ఎప్పుడు ఆపి తినేంత టైం అయితే దొరకలేదు ఎప్పుడు. చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. పొంగనాలు వేడి వేడిగా అప్పుడే వేసి ఇచ్చిండు. సూపర్ ఉన్నాయి.
ఎక్కువ శాతం ఇవి అప్పుడు IT సిటీలో చేసినప్పుడు అప్పుడు చూసిన, IT సిటీలో కూకట్పల్లిలో అవి ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఇక్కడ, అంటే కొత్త కాదు, నేను కొత్తగా వచ్చిన, ఇవి ఎప్పటి నుంచి పెట్టుండే ఆయన కంపెనీ ముంగటనే ఉన్నాయన్నమాట. కానీ టేస్ట్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఏదైనా ఇట్లా వేడి వేడిగా తింటే ఆ టేస్టే వేరు. కాలుతుంది బాగా. ఇప్పుడైతే తినడం అయితే అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. కారం కూడా జబర్దస్త్ కారం ఉంది. ఇక నైట్ అంతా ఏం తినకున్నా పర్లేదు, కడుపు సరిపోయింది. ఎక్కువ తింటే మళ్ళీ నిద్ర వస్తుంది. మనం మొత్తం నడిపాల్సింది నైటే కాబట్టి కొద్దిగా కడుపు అనేది కొద్దిగా ఖాళీగానే ఉంచుకోవాలి, మరీ హెవీగా కూడా తినొద్దు నైట్ పూట. ఓకే, ఇంకా ఎప్పుడైతే ఊబర్ లాగిన్ చేసేద్దాం.
సో ఊబర్ అయితే లాగిన్ చేసిన, ఊబర్ లాగిన్ చేస్తే ఇక్కడ తార్నాక నుంచి వెళ్ళి సికింద్రాబాద్ పడింది. ఆ సికింద్రాబాద్ దింపేసి బేగంపేటకు పోయినా, ఆ బేగంపేటలో 2 డ్రాప్లు కూడా కొట్టేసిన. ఇంకా మధ్యలో 3 గంటలకైతే జబర్దస్త్ నిద్ర వచ్చింది. 2 అంటే అప్పటిదాకా నిద్ర పట్టలేదు. 2 తర్వాత కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపించింది, పడుకున్నా. కానీ ఆ నిద్ర సరిపోలే. ఇంకా బొలారం డ్రాప్ వేసిండు, ఆ డ్రాప్ దింపేసి మళ్ళీ ఈ ఉప్పల్ వచ్చిన. ఇంకా ఉప్పల్ కాడ వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఈ 5:30కి డ్రాప్ ఉందంట. ఈ డ్రాప్ తీసుకొని చలో ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి పోయాక కలుస్తాను. సో మొత్తం మీద తెల్లారిపోయింది, నేరడమే డ్రాప్ అయిపోయింది. చలో గోయింగ్ హోమ్. కానీ రోజు ఇట్లా ఇంటికి పోతే మనకి ఏం పడతలు పడుతుందో ఏందో చూద్దాం. ఒక 2-3 రోజులు పోతే తెలుస్తుంది. దాని తర్వాత మరి ఎట్లా చేయాలి ఏంది కథ తర్వాత ఆలోచిద్దాం. ఈ స్కోడా బండి అయితే మామూలు ఉరుకుతలేడు, నాకు కట్టు కొట్టిండు. జర్ర అయితే నా బండి తగులుతుండే, అంత స్పీడ్ వచ్చిండు. చలో take right U turn, right turn, right.
గుడ్ మార్నింగ్ చిన్నారి.
పప్పు నైట్ నెత్తి పడ్డది.
ఎందుకు నెత్తి పడ్డదా?
పడ్డది. ఫీవర్ వచ్చింది. నేను సాయంత్రం, ఇవాళ సాయంత్రం లంచ్ బెల్కి వస్తాను ఇంటికి స్కూల్కి.
ఎందుకు?
తీసుకున్నాను.
ఏం అవసరం లేదు.
ఎందుకు?
ఇదే. Hello, good morning. ఏం చేస్తున్నావు? మొహం కడుక్కుంటావా? బ్రష్ చేసుకున్నావా? మమ్మీ ఏం చేస్తుంది? Good morning.
Good morning.
ఏం దోశలా?
ఏ పిల్లలకు స్నాక్స్ దోశలు పెట్టినా. లేట్ అయింది. నువ్వు ఫోన్ చేసినప్పటికీ లేచినా మళ్ళీ. 6:30కు లేచిన.
పోయి పోయి పోయి.
7:30 అవుతుంది. ఎడపని ఆడనే ఉంది. పిల్లలు స్నానాలు చేయలే, ఏం చేయలే. లేట్ అవుతుందో ఇంకా భయం భయం అవుతుంది.
బెండకాయ ఫ్రైయా?
గుడ్ మార్నింగ్ పప్పా.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఇగో అక్కకు టై కట్టి ఇప్పుడే
బెల్ట్.
జడ తిప్పుతున్నా.
ఏ, నా బెల్ట్.
బెల్ట్ తర్వాత.
నా బెల్ట్.
నీ బెల్ట్ నాకే ఉందన్నా.
ఓహో.
జుట్టు తర్వాత, ఇంకెప్పుడు తర్వాత?
సరే పప్పు తోలిస్తా టీవీ మరి.
ఓ పప్పు తెలుసాడట.
ఏం కాదు, ఒక్క పిట్టకి రెండు దెబ్బలు తగులుతాయి. అందుకే పోవద్దు.
నేను వచ్చింది 7:15. 7:15 అయిందా వచ్చేవరకు?
7:30.
7:15. నేను వచ్చేవరకు ఎవరు రెడీ కూడా కాలేదు ఇంకా.
కాలేదా?
నేనే వచ్చి స్నానం చేయించిన. నేను రాకుండా ఏం చేస్తున్నా మైసమ్మ?
భోజనం.
ఆ?
దబా దబా వేయించేది.
అయ్యా, మరి ఇప్పుడు నేను చెప్పకపోతే ఎవరు చేయించారు?
నువ్వే వేయించిన, ఇంకెవరు వేయించారు?
మరి చూడు ఎట్లా మమ్మీ బర్ర బర్ర చేయించినమాట.
దబా దబా వేయించేదాన్ని.
దబా దబా చేయించేదాన్ని.
మా అమ్మ ఒకే 1 మినిట్ వేపిస్తుంది.
1 మినిట్ జస్ట్ ఇక్కడ లీవ్ పంపించేస్తుందా?
నీళ్ళు పోసి సబ్ గిట్ల రాసి నీళ్ళు పోసి
ఒకటేసారి.
మమ్మీ సబ్బు గీక్కొని వచ్చేస్తుంది. నువ్వు
రేపటి రోజు పాపనే నీకు చేపించేది.
నువ్వు
ఏమో, నాకు రోజు ఈ టైం అయితే గ్యారంటీ ఏముంది? రేపు లేట్ కావచ్చు కదా.
పాప నువ్వైతే 5 నిమిషాలు, గంట అవుతుంది అలాగే.
ఇప్పుడు ఆ నుంచి కార్ తీసుకుని వస్తే పెట్రోల్ వేస్ట్ అవుతుంది కదా. ఒకవేళ పెడితే అన్నే పెట్టి రావచ్చు కార్.
మరి ఎట్లా వస్తుంది?
బస్కు ఆర్టీసీ బస్సు లేదా?
Good morning mummy.
Good morning Kannayya. Ready అయిపోయినాను. ఇగో వాటర్ బాటిల్ నీళ్ళు పోసినావా? మరి క్యాప్ లోలు పెడతారా?
పప్ప, అప్పుడే మీరే చేయమండి పప్ప.
నడు నడు, జల్ది నడు, జల్ది నడు. దాదా ఇప్పించినారు రిఫ్రెష్ చేస్తే కథ.
ఇప్పేస్తున్నాను, అయిపోయింది.
ఇంకో టైం వచ్చేసి 7:47 అవుతుంది టైం.
7:47.
7:30 వచ్చింది.
పప్పా, అప్పుడు నువ్వు లేకపోతే డ్రాప్ పోయేగా. మేమైతే 7:30కే.